నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఏదైనా ఒక సివిల్ కేసు న్యాయస్థానంలో ఫైల్ చేసిన తర్వాత కేసు విచారణ ప్రారంభించబడి కేసు చివరి దశకు వచ్చిన క్రమంలో, అంటే న్యాయస్థానము తీర్పు ఇచ్చే క్రమంలో కేసు వేసిన వ్యక్తి మరణిస్తే ఆ న్యాయస్థానం decree ఇవ్వవచ్చా? ఆ decree చెల్లుబాటు అవుతుందా? సో మిత్రులారా, ఇది చాలామందికి ఉండే సందేహం ఇది. ఎందుకంటే కేసు వేసిన వ్యక్తి చనిపోయాడు, decree వచ్చింది, అది చెల్లుబాటు కాదు అని చెప్పి అవతల వ్యక్తులు కొంత బెదిరించే ప్రయత్నాలు చేస్తుంటారు. కాబట్టి సో మిత్రులారా, మన దేశంలో సివిల్ ప్రొసీజర్ కోడ్ సిపిసి అనే చట్టం అమలు ఉన్నది. ఈ సిపిసి చట్టంలో మనకు 158 సెక్షన్స్ ఉంటాయి, 51 ఆర్డర్స్ ఉంటాయి. అయితే ఈ 51 ఆర్డర్లలోని ఆర్డర్ 22 రూల్ 6 చాలా స్పష్టంగా చెప్తున్నటువంటి అంశం ఏంటి అంటే, ఎవరైనా ఒక వ్యక్తి తనకు అన్యాయం జరిగింది, తనకు నష్టం జరిగింది అని చెప్పి ఒక సివిల్ వివాదాన్ని న్యాయస్థానంలో civil case రూపంలో ఫైల్ చేసినప్పుడు న్యాయస్థానము ఎవరి మీద అయితే కేసు ఫైల్ చేశారో ఆ వ్యక్తికి సమన్స్ పంపించి, అంటే నోటీసులు పంపించి కేసు యొక్క విచారణని ప్రారంభిస్తుంది. కేసు యొక్క విచారణ ప్రారంభించిన తర్వాత ఆ కేసుకు సంబంధించిన డాక్యుమెంట్లను సమీకరించి ఆ డాక్యుమెంట్లను మార్కింగ్ చేసి ఇరు వాదనలు విన్న తర్వాత తీర్పు ఇచ్చే క్రమంలో ఒకవేళ కేసు వేసినటువంటి వ్యక్తి కనుక మరణిస్తే న్యాయస్థానము ఆ తీర్పు ఆపజాలదు, అంటే ఆపదు, ఆ తీర్పును వెలువరిస్తుంది. ఆ తీర్పు వెలువరించిన తర్వాత ఆ decree కూడా చెల్లుబాటు అవుతుంది. ఆ చనిపోయినటువంటి వ్యక్తి యొక్క వారసులు ఎవరైతే ఉన్నారో ఆ వారసులు ఆ డిక్రీని చెల్లుబాటు చేసుకునే అవకాశము ఈ సిపిసి సివిల్ ప్రొసీజర్ కోడ్ చట్టం కల్పించింది. కాబట్టి కేసు వేసిన వ్యక్తి మరణించాడు, ఇప్పుడు ఆ decree చెల్లదు అని చెప్పడానికి అవకాశం ఉండదు. ఓకే మిత్రులారా, thank you. జై హింద్.